అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. కరూర్ ర్యాలీ సందర్భంగా విజయ్ పార్టీ టీవీకే ర్యాలీ సందర్భంగా నలభై మంది చనిపోయారు. ఇంకా చాలామంది హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. సో వాళ్ళ పరిస్థితి కూడా కొంత కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. ఈ నలభై మంది చనిపోయిన వాళ్ళల్లో పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. మరి పదివేల మందికి సరిపోయే సభకి ఎందుకు ముప్పై వేల మంది దాకా వచ్చారు? ముప్పై వేల మంది కాదు, చాలామంది వచ్చారని చెప్పి కొన్ని కొన్ని మీడియాలు చెప్తున్న పరిస్థితి, అక్కడ లోకల్ మీడియాలు. సో వాస్తవానికి కరూర్ డిస్టిక్లో ఆ ప్లేస్లో పర్టికులర్గా టీవీకే ఆ డిస్టిక్ చీఫ్ ఎవరైతే ఉన్నారో అతను చెప్పిన దాని ప్రకారం అక్కడికి పదివేల మంది కంటే ఎక్కువ రారు అని అంచనా వేశారు. కానీ విజయ్ క్రౌడ్ పుల్లర్ కాబట్టి అక్కడికి పదివేల మంది కంటే చాలా ఎక్కువ మందే వచ్చిన పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో అక్కడికి పదివేల మంది కంటే ఎక్కువ మంది వచ్చారు. సో క్రౌడ్ పుల్లింగ్ జరిగింది. సో అక్కడ పోలీసు వాళ్ళు కూడా ఆ శాంతి భద్రతల్ని ఏదైతే అదుపులోకి తీసుకురావడం కోసం వాళ్ళు కొంచెం లాఠీ చార్జ్ కూడా చేసిన పరిస్థితి. నిజంగా లాఠీ చార్జ్ చేయకపోతే అక్కడ పరిస్థితి అదుపులోకి వచ్చి ఉండేది కాదు. వాస్తవానికి వాళ్ళు చేయడం కూడా కరెక్ట్ అయింది. కానీ ఈ ఈ ర్యాలీ వెనుక కాన్స్పిరసీ ఉందా, కుట్ర కోణం ఉందా అనే విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడదాం. యాక్చువల్గా శనివారం జరిగినప్పటికీ ఏ ఏదైతే ఈ ర్యాలీ దానికంటే ఒక పది రోజులు ముందుగానే ఒక ట్వీట్ ట్వీట్ చేశారు. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆనంద్ అనే ఒక అతను ట్వీట్ చేశాడు. ఏమని మీకు ఆ ట్వీట్ చూపించే ప్రయత్నం చేస్తున్నా. సరిగ్గా టీవీకే అధినేత హీరో విజయ్ వాళ్ళ సభలో ఇలా జరుగుద్ది అని చెప్పి ఒక ట్వీట్ చేశారనమాట. ఆ ట్వీట్ ఏంటంటే మీకు చదివి చెప్తున్నా. So by the time of we approach two thousand twenty six A E, T N will surely witness at least one stampede with the minimum of fifty young victims, all because of the son of the bitch called Vijay అని ట్వీట్ చేసింది పరిస్థితి. సో ఇది అరతుల్ వన్ సెవెన్ జీరో టూ అనే ఐడి నుంచి ఆనంద్ ఐడి నేమ్. ఇది ఎప్పుడు చేశారు చూడండి, కరెక్ట్గా మీకు జూమ్ ఇన్ చేస్తున్నా. Yeah, last edited eleven thirty three A M thirteen September twenty twenty five. Yeah exactly. So జరిగిందేమో ఈ ఇన్సిడెంట్ జరిగిందేమో మొన్న లాస్ట్ సాటర్డే, కానీ ఈ ట్వీట్ వచ్చింది ఎప్పుడు?
Ten days back. మరి అంత కరెక్ట్గా ఎలా ఎలా ఫైండ్ అవుట్ చేశారు ఈ స్టాంపేడ్ జరుగుద్దని? నలభై మంది చనిపోయారండి. దాంట్లో బాలింతలు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, ముత్తుకోళ్ళు ఉన్నారు. అసలు నాకు అర్థం కాని విషయం, అక్కడ పదివేల మంది కదా వచ్చింది, పదివేల మంది రావాల్సిన సభకి వీళ్ళు ఎలా పంపిస్తారు? నాకు అర్థం కాల. ఇంతమందికి ఎవరు అసలు దీన్ని ఆర్గ ఆర్గనైజ్ ఎవరు, దీన్ని ఆర్గనైజ్ చేసింది ఎవరు? పదివేలు అని చెప్పి వీళ్ళు వీళ్ళు ఆల్రెడీ పర్మిషన్ తీసుకొని పోలీస్ యంత్రాంగం కావచ్చు, వీళ్ళంతా వీళ్ళంతా అక్కడ విధుల్లో ఉన్నారు. ఇటు పార్టీ కో కోఆర్డినేటర్స్ ఎవరైతే ఉన్నారు, మీడియా ఆర్గనై ఆర్గనైజర్లు, కమిటీ సభ్యులు, ఆ ఆ ఈవెంట్ హోస్టెస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా ఉన్నారు, బాగానే ఉంది. కానీ మరి అక్కడ పదివేల మంది వస్తారని తెలిసినా కూడా మీరెందుకు కనీసం అక్కడ మాట్లాడలేని పరిస్థితి? So is there any conspiracy? Conspiracy విషయాల్లో రెండు విషయాలు చెప్తాను నేను. ఒకటేమో ట్విట్టర్, ఆనంద్ ట్విట్టర్ నుంచి మీకు ఒక విషయం చాలా క్రిస్టల్ క్లియర్గా అనిపిస్తుంది. ఎందుకు? కనీసం ఇదేమో జరిగింది సాటర్డే కదా, దీనికంటే ముందుగానే ఆల్రెడీ ట్వీట్ జరిగింది. ఆ ట్వీట్ గురించి పర్టికులర్గా విజయ్ యొక్క స్టా విజయ్ సభలోని ఎందుకు స్టాంపేడ్, ఈ తొక్కిసలాట ఘటన జరిగింది అనే దానికి చాలా క్లియర్గా ఉంది. అంటే ఇక్కడ కాన్స్పిరసీ జరిగింది, కుట్ర ఉంది అని తేట తెల్లమవుతుంది. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి, ఎప్పుడైతే కరూర్ ర్యాలీ జరుగుతుందో, కరూర్ ర్యాలీ జరుగుతుంది మొన్న సాటర్డే. సో దీ దీని తర్వాత కరెక్ట్గా ఆయన ట్వెల్వ్ ఫార్టీకి తిరుచి ఎయిర్పోర్ట్కి వచ్చారు. ఎవరు? Hero Vijay Kumar. Twelve forty ఫైవ్కి వచ్చారు. ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ నుంచి వన్కి రాలేదు, టూకి రాలా, త్రీకి రాలా, ఫోర్కి రాలా, ఫైవ్కి రాలా, సిక్స్కి రాలేదు, సెవెన్కి వచ్చారు. ఎక్కడికి? కరూరు ఏదైతే ఆ గ్రౌండ్కి, బహిరంగ సభ దగ్గరికి. సో ఆయన రావడానికి సెవెన్ పిఎం అయితే ఈ మధ్యలో ఆయన మరి ఎందుకు ట్వెల్వ్ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి వన్కి వస్తారని చెప్పారు? అంటే క్రౌడ్ పుల్లింగ్ జరుగుతుంది, సో ఇంకా క్రౌడ్ వస్తారు అనే ఆశతో మాత్రమే విజయ్ రాలేదు. సో ఈ మధ్యలో ఎవరైతే ఈ టీవీకే వాళ్ళు ఉన్నారో, టీవీకే అక్కడ ఉండి ఉంటారు కదా, మేము ఇలాంటి వాళ్ళు అధినేతల దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలి, తొక్క తోటకూర మన్ను మశానం అనే మాటలు చెప్పి వీళ్ళు అధినేతలను డైవర్ట్ చేసే ప్రయత్నం చేశారు. ఇంకా వస్తున్నారు సార్, ఇంకా ప్రజలు ఇంకా వస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు, మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి జనాలు వస్తానే ఉన్నారని చెప్పి ఆయనకి రాంగ్ ఇండికేషన్ ఇచ్చేసరికి ఆయన చెన్నై నుంచి తిరుచ్చై రావడం లేట్ అయింది, తిరుచ్చై నుంచి కరూరు రావడం లేట్ అయింది. సో మధ్యలో ఈ ఈ మారణకాండ జరిగిందనమాట. సో ఇప్పుడు రెండు రకాలుగా అసలు ఈ మారణకాండ ఎందుకు జరిగింది, అక్కడ అసలు ఆ స్టాంపేడ్ జరగడానికి మెయిన్ రీజన్ ఏంటి అనేది మాట్లాడుకుందాం. ఒకటి ఆల్రెడీ ట్విట్టర్ అయిపోయింది. సో ఈ స్టాంపేడ్కి మెయిన్ రీజన్ ఏంటంటే, ఎవరైతే డిఎంకే వాళ్ళు నేతలు ఉన్నారో, డిఎంకే అంటే స్టాలిన్ గారి నేతృత్వంలోని డిఎంకే. సో ఈ సీఎం స్టాలిన్ గారి నేతృత్వంలోని డిఎంకే నేతలు ఎవరైతే ఉన్నారో అక్కడ అల్లర్లు క్రియేట్ చేశారు. వాళ్ళు రాళ్ళు వేసిన పరిస్థితి, రాళ్ళు రువ్వారు కాబట్టే రాళ్ళు రువ్వారు కాబట్టి గొడవైంది. టీ డిఎంకేకి టీవీకే వాళ్ళకి అక్కడ గొడవ జరగకపోతే అసలు ఈ రప్చరే ఉండేది కాదు. కేవలం వాళ్ళు రాళ్ళు రువ్వారు, మా అభిమాన నేత పైన మీరు రాళ్ళు వేస్తారా అంటూ అక్కడికి వచ్చిన అమ్మలక్కలు, ఈ పనిలేనోళ్ళు, ఈ బ్యాచ్ మొత్తం వాళ్ళ మీద తిరగబట్టడంతో జరిగిన గొడవే ఈ నలభై మంది మారణకాండ, హింసాకాండ. ఇవాళ దేశం మొత్తం మాట్లాడుకుంటుంది. పదివేల మంది పట్టే ప్లేస్లో మీరు ముప్పై వేల మంది ఎందుకు పెట్టారని మాట్లాడుతున్నారు. సో వాళ్ళకి నేను ఒకటే క్వశ్చన్ చెప్తా, మీకు ఆ హీరోని చూడకపోతే, ఎవరైతే ఆ నాయకుడిని చూడకపోతే చచ్చిపోతారా? చచ్చిపోయే మీరు చచ్చిపోండి. కానీ అభం శుభం తెలియని పిల్ల చిన్న పిల్లలను సైతం ఇవాళ హాస్పిటల్లో క్షతగాత్రుల్లో చాలామంది చిన్నపిల్లలు ఉన్నారు. ఆ పాపం ఎవరిది? మీరు వస్తే మీకు అంత దోలగా ఉంటే మీరు వెళ్ళి మీ పార్టీ మీటింగ్లకి తగలండి. చిన్నపిల్లల్ని తీసుకెళ్ళి చంపాల్సిన పరిస్థితి మీకు మీకు అసలు ఆ రైట్ ఎవరిచ్చారు? వాళ్ళని అనవసరంగా తీసుకెళ్లారు కాబట్టి వాళ్ళకి వాళ్ళకి ఆ ఇబ్బంది. ఏ మీరు టీవీలో చూడలేరా? లైవ్లో మాట్లాడలేరా? లైవ్లో చూడలేరా? టీవీలో లైవ్లో వస్తున్నాయి కదా. ఇవాళ దేంట్లో రావట్లేదు? టీవీకి ఆఫీషియల్లో వస్తుంది. ఏదైతే తమిళనాడులో ఉన్న న్యూస్ ఛానల్స్ అన్నీ లైవ్ కవరేజ్ ఇస్తున్నాయి. ఆ ఆ లైవ్ కవరేజ్ ఇవ్వడానికి వచ్చిన బ్రాడ్కాస్ట్ వెహికల్స్ దగ్గరే దాదాపుగా ఐదుగురు చనిపోయారు. దాంట్లో బ్రాడ్కాస్ట్ ఛానల్ సంబంధించిన ఆ వెహికల్ డ్రైవర్స్ కూడా ఉన్నారు, అది వేరే విషయం. సో అంటే ఎట్లా ఉంటుందంటే కేవలం మా అభిమాన నాయకుడిని చూడాలి, ఆయన ఆయన్ని దగ్గరుండి మనం దగ్గరుండి చూడాలి అనే ఒక ఇది ఇంతకు దారితీస్తుంది. సరే, ఇటుపక్క డిఎంకే కాన్స్పిరసీ ఉందా, లేదంటే టీవీకే పార్టీ విజయ్ గతంలో కూడా తిరుచిలో సభ పెట్టాడు, దాదాపుగా రెండు లక్షల మంది ఆ సభ ఆ గట్టి సభ సభకు హాజరయ్యారు. కనీసం అక్కడ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఉన్నాయి. ఆ రోజున తిరుచి ఎయిర్పోర్ట్ నుంచి విజయ్ ఆ సభకు రావడానికి ఏడు గంటలు పట్టింది. ఆయన రావడానికి మహా అయితే పదిహేను నిమిషాలు టైం పట్టేది పట్టేది. దాదాపు ఒక సెవెన్ కేఎం ఉంటుంది డిస్టెన్స్ ఎయిర్పోర్ట్ నుంచి ఆ సభకి. ఆ సెవెన్ కేఎం డిస్టెన్స్ పదిహేను నిమిషాల్లో రావాల్సింది, ఆయన రావడానికి ఏడు గంటలు పట్టింది. జస్ట్ ప్రజలకు అభివాదం చేస్తూ నడుచుకుంటూ ఒక వెహికల్లో రావడానికి. పోనీ ఇక్కడ కరూరులో ఏమన్నా, ఇప్పుడు రీసెంట్గా కరూరు ర్యాలీలో ఏమన్నా వీళ్ళు ఏమన్నా ప్రజలకి అక్కడికి వచ్చిన వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లో వాటర్ బాటిల్లో లేకపోతే తిండో ఏదో ఒకటి పెట్టారా అంటే అది లేదు. అట్లీస్ట్ కనీసం కూర్చోవడానికి చైర్ కూడా పెట్టలే. పదివేల మందితో సభ పెట్టినప్పుడు కనీసం వాళ్ళకి కావాల్సిన పదివేలు కాదు, ఈయన విజయ్ గారు మంచి క్రౌడ్ పుల్లరు, దాదాపు వచ్చేస్తారు సరదాగా సరదాగా ఇరవై వేలు వస్తారు. ఇరవై వేల మందికి కనీసం ఫస్ట్ ఎయిడ్ కిట్లను, నా బొందో నా మశానమో, నా కనీసం వాటర్ ప్యాకెట్లో పులిహోర ప్యాకెట్లు ఎయ్యో ఒకటైనా ఉండాలి కదా. అసలు అంటే అంతమందిని సెవెన్ అవర్స్ ఎందుకు వెయిట్ చేస్తారు నాకు అర్థం కాదు. ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి రావాల్సిన విజయ్ ఎందుకు సెవెన్ పిఎంకి వచ్చాడు? ఎవరన్నా మాట్లాడుతున్నారా పని? సరే, ఆయన రీగ్రెట్ ఫీల్ అయ్యాడు, అంతా బాగానే ఉంది, ఆయన పెద్ద ట్వీట్ చేశాడు. దాదాపుగా ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ టెన్ ల్యాక్ ఎక్స్గ్రేషియా ప్రకటించాడు. ఇంకా ఎవరైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో వాళ్ళకు కూడా రెండు లక్షలు ప్రకటించాడు, డబ్బు ప్రకటించాడు ఇన్స్టెంట్గా. ఆ మళ్ళీ ఆయన ఎక్కడుంటే స్పాట్లో ఉంటే ఇబ్బంది అవుతుంది, మళ్ళీ డిఎంకే వాళ్ళు సంథింగ్ జరుగుతాయి, శాంతి భద్రతల దృష్ట్యా ఆయన వెంటనే తిరుచి వెళ్ళిపోయి తిరుచి నుంచి డైరెక్ట్గా ఆయన చెన్నై వెళ్ళిపోయిన పరిస్థితి. సో ఇక్కడ ఆయన కనీసం రీగ్రెట్ ఫీలింగ్ అవ్వట్లేదు అని డిఎంకే మాట్లాడుతున్న మాటలకి డిఎంకే వాళ్ళు ఎందుకు సభకు రావాలి, టీవీకే సభకి ఎందుకు వచ్చి వాళ్ళు ఈ రాళ్ళు రువ్వాల్సిన పరిస్థితి? ఒక్క నిమిషం ఆలోచించండి. సరే, ఇంకోటి చెప్తారు డిఎంకే వాళ్ళు. ఇంకోటి ఏంటంటే, ఇక్కడ నేను డిఎంకేకి సపోర్ట్ కాదు, టీవీకేకి సపోర్ట్ కాదు, నేను ఎవరికి సపోర్ట్ కాదు. టీవీకే తరపున ఆ యొక్క ఏదైతే ఆ స్టాంపేడ్ జరిగిందో అక్కడ కనీసం పోలీసుల వైఫల్యం అని చెప్పి నేను మాట్లాడను, పార్టీ వైఫల్యం అది, పార్టీ వాళ్ళు చూసుకోవాలి. ఎవరు చూసుకుంటారు? ఇంకా గవర్నమెంట్ చూసుకుంటుందా? మీరు గవర్నమెంట్లో లేరు కదా, గవర్నమెంట్ ఆఫీసులు చూసుకోదండి, వాళ్ళు ఇవ్వాల్సిన భద్రత వాళ్ళు ఇస్తారు. తర్వాత ఏదైతే ఈ స్టాంపేడ్ రియాక్షన్స్ ఏవైతే ఉన్నాయో నిజంగా ఇక్కడ ఒకవేళ అంటే ప్రభుత్వం తరపున కొంచెం గట్టిగా మాట్లాడాలంటే వెంటనే రియాక్షన్ తీసుకోవచ్చు. కానీ స్టాలిన్ గారు ఏమన్నారు, లేదు చాలామంది చాలామంది మాట్లాడుతున్నారు చాలా మాటలు, సో వాటన్నిటికీ నేను సమాధానం చెప్పదలుచుకోలేను, కేవలం ఏదైతే ఆ రిపోర్టు ఆ కమిషన్ ఇచ్చే నివేదిక మీద ఆధారంగానే తీసుకుంటామని చెప్పారు. సో ఇప్పుడు ఈ టీవీకే అధినేత ఎవరైతే ఉన్నారో ఆయన మరి అంటే ఈ ఈ కాన్సిక్వెన్స్ ఫేస్ చేస్తారా లేదని చెప్పి కొంత కొంతమంది మాట్లాడుతున్న పరిస్థితి. సో ఒక్క చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. రీసెంట్గా సంధ్యా థియేటర్ ఇష్యూ జరిగింది. సంధ్యా థియేటర్ ఇష్యూ జరిగింది. దాంట్లో అల్లు అర్జున్ పైన వన్ నాట్ సెవెన్ యాక్ట్ పెట్టారు. ఐపీసీ వన్ నాట్ సెవెన్ కింద ఆ సెక్షన్ కింద ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది, ఆయన విచారణ పిలవడం జరిగింది, ఇదంతా జరిగింది. సో ఇప్పుడు ఇదే కేసులో ఇప్పుడు విజయ్ని కూడా లోపలికి పిలుస్తారా, మరి దానికి విజయ్ యాక్సెప్ట్ చేస్తాడా అనేది ఇప్పుడు కొంచెం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. కానీ చాలామంది చెప్తుంది ఏంటంటే విజయ్ గారు ఆయన వల్ల తప్పేం జరగలేదు, కేవలం అక్కడ ఆ స్టాంపేడ్ అక్కడ ఆయన ఇండైరెక్ట్గా అక్కడ బాధితుడే, డైరెక్ట్గా డైరెక్ట్గాను బాధితుడే, ఇండైరెక్ట్గాను బాధ చెప్పి మాట్లాడుతున్న పరిస్థితి. నిజంగా ఒకవేళ సంధ్యా థియేటర్ ఇష్యూలో ఆయన్ని ఎలా అయితే తీసుకున్నారో ఒకవేళ ఇక్కడ కూడా విజయ్ని కనుక వన్ నాట్ సెవెన్ పెట్టి తీసుకుంటే కనుక ఇక్కడ కొంచెం బెయిల్ కూడా వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. వన్ నాట్ సెవెన్ అంటే ఏం లేదు, ఐపీసీ వన్ నాట్ సెవెన్ అంటే మన సంబంధం లేకుండా మన ప్రమేయం లేకుండా ఎవరైతే చనిపోతారో అనంత లోకాలకు వెళ్ళిపోతారో అది వన్ నాట్ సెవెన్ కేసు అనమాట. మనం డైరెక్ట్గా చంప చంపాలి అని అనుకోవాల్సిన అవసరం లేదు, మన వల్ల చనిపోతే వన్ నాట్ సెవెన్ పెడతారు. సో ఇప్పుడు బేసిక్గా ఏదైతే కరూర్ ఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలా సంచలనంగా మారుతుందో దీని వెనకాల కుట్రకోణం ఉంది. కుట్రకోణం ఉంది కాబట్టే ఇంతమంది చనిపోయారు, ఇంతమంది కుటుంబాలు వాళ్ళు రోడ్లు పడ్డాయి, చాలామంది తల్లిదండ్రులను కోల్పోయారు, చాలామంది పిల్లల్ని కోల్పోయారు, పసి పిల్లలు కూడా ఈ ఇష్యూలో ఉన్నారు. సో మరి ఇలాంటి నేపథ్యంలో నేను చెప్పిన కాన్స్పిరసీ థియరీ గురించి మీరేమనుకుంటున్నారో నాకు మస్ట్గా కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తున్నానండి మనం టీవీ.